shadnagar నియోజకవర్గం కొందుర్గు మండలంలోని mutpur mahadevpur గ్రామాలలో నూతన సర్పంచ్ల విజయోత్సవ సభ జరిగింది. సర్పంచ్ సనుగముల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ సర్పంచ్ మరియు వార్డు సభ్యులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎమ్మెల్యేగా నన్ను మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు కృతజ్ఞతలు చెబుతూ సర్పంచ్ గా నరసింహారెడ్డిని వార్డు సభ్యులను గెలిపించిన గ్రామస్తులకు ధన్యవాదాలు తెలిపారు. అన్ని విధాల గ్రామ అభివృద్ధికి సహకరిస్తానన్నారు. మంచినీటి సరఫరా అందరికీ అందే విషయంలో అధికారులతో మాట్లాడి మిషన్ భగీరథ నీళ్లు వచ్చే విధంగా కృషి చేస్తానన్నారు. పాలమూరు ప్రాజెక్టు లక్ష్మీదేవిపల్లిలో కట్టి తీరుతామన్నారు. అర్హులకు పక్క ఇండ్లు ఇస్తామని అన్నారు. ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ తో పాటు పార్టీ నాయకులు శ్రీధర్ రెడ్డి, రెడ్డి నరసింహులు, బల్వంత్ రెడ్డి, శ్రీకాంత్ గౌడ్ గ్రామస్తులు పాల్గొన్నారు.
గుర్తింపు గల ఉన్నత పాఠశాలగా ఉన్నది. కానీ ఆ యొక్క పాఠశాలకు తగినటువంటి ఉపాధ్యాయులు లేరు, సరిపోని లేరు, స్వీపర్లు లేరు. అందుగాను మా యొక్క అంజన్న దృష్టికి తీసుకొని అతనికి విన్నవించుకొని ఈ యొక్క పాఠశాలకు ఏ లోటుపాటు లేకుండా చూసుకుంటానని నేను విన్నవించుకుంటున్నాను.
సర్పంచ్ని, డిప్యూటీ సర్పంచ్ని, వార్డు మెంబర్లను అభినందిస్తూ వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు నాకు కానీ నా ఎలక్షన్లో నాకు మరి సర్పంచ్ ఎలక్షన్లో సర్పంచ్ గారికి అత్యధికంగా ఓటేసి గెలిపించినందుకు మీకు అందరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. గ్రామ పంచాయతీ మీకు బాగోగులు చూస్తే సర్పంచ్ ప్రాథమికంగా, సర్పంచ్ తర్వాతనే ఎమ్మెల్యే, మండలాధ్యక్షుడు, ఎంపీటీసీ చాలామంది ఉంటారు, ప్రధానమంత్రి దాకా, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి. తొలుత మాత్రం మూల్యం ఉండేది సర్పంచే. సర్పంచ్ అన్ని విధాలు చూసుకున్నారు ఊరు మంచి చెడులని. ఏమైనా పనులు ఉంటే మేము చెప్పేయాలి, పనులు ఏమైనా కావాల్సి ఉంటాయి. కాబట్టి మేము అనేది ఈ ఊరికి మరి పనులన్నీ చేసినాం, సీసీ రోడ్లు కూడా మేము ఎంత అయితే ఇచ్చినాం అని చేయనట్టు అనుకుంటా. బంధువులు అన్నా మొన్న ఎన్ని ఎన్ని లక్షల పనులు ఉన్నాయి పెండింగ్గా?